కదా, వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టీఎల్లో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action let them take. ప్రభుత్వంలో నేను లేను రాజు, సో మీరు పని చేయండి. అడగాల్సిన ప్రశ్న మీరు వేరే దిక్కు పెట్టాల్సింది నా మీద పెడుతున్నారు, మీరు అటు పెట్టండి. వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారంటే నాకు అభ్యంతరం లేదు బ్రదర్. అధికారుల మీద తీసుకోమను, ఎవరెవరి మీద తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు. నేను అనేదల్లా ఒకటే, తప్పు నేను చేస్తే కూడా చర్య తీసుకోండి, తప్పు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కూడా అక్కడికి వెళ్ళి సీదా కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోదాం. ఆడ మొత్తం ఆ చెరువు చుట్టూ ఎఫ్టీఎల్ బఫర్లు ఏమేమవుతున్నాయో మొత్తం కూలగొడదాం. Welcome. V6 Vivek గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది. మీరు నేను V6 Vivek గారిని కూడా కొడతా ఉన్నా, V6 సంస్థను కూడా కొడతా ఉన్నా. దయచేసి మీ V6 వాళ్ళు వెళ్ళి రెండు కెమెరాలు చక్కగా పెట్టి V6 Vivek గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి. మొదలు దయచేసి మొదలు, ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, తప్పకుండా చేయాలి. నేను అనేదల్లా ఒకటే, ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేదల్లా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు. ఇంక కూలగొట్టట్లేదు, వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేదల్లా ఏంటంటే, నా అఫిడవిట్ ఏదైతే ఉందో it's public document. అఫిడవిట్లో ఏముందో ఆల్రెడీ పెట్టాను, నాకు దాచుకునేదేమీ లేదు. అఫిడవిట్లు ఉన్నాయి, చూసుకోండి మీరు. V6లు ఇంకా ఉన్నాయి కదా, చూసుకోండి. కానీ ఇవాళ సబ్జెక్టు నేను చెప్పిందేమో రేవంత్ రెడ్డి మోసము, కొడంగల్లు, బొమ్మరాజ్పేట, దౌలతాబాదు, అదేవిధంగా కోస్గిలో జరిగిన మోసము, రుణమాఫీలో ఆయన చేస్తున్న దగ. మీకు అది ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు. నేను అందుకే చెప్తున్నా, తప్పు ఎవరు చేసినా చర్య తీసుకోండి. Let us start with ministers.
మొన్న మీరు చూసినారు, నమస్తే తెలంగాణ వివేక్ ఫామ్ హౌస్ అని చెప్పి చూపించినాడు. అది మా ఫామ్ హౌసే కాదు. అంటే నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పినాను, కేసీఆర్ ఒక తుగ్లకు. ఎందుకంటే వారు నా ఫామ్ హౌస్ గురించి వారు 111 జియోలో ఉన్నాడు, ఎఫ్టీఎల్లో ఉన్నాడు. నేను ఎక్కడ కూడా నేను ఇంతకుముందు ఎందుకంటే వారి వ్యతిరేకంగా చేసిన మా మీడియా హౌస్ చేస్తుంది, ఈయన నాకు ఇబ్బందులు పెడతాడని చెప్పి కూడా నేను అన్ని వ్యవస్థలు సరైన పద్ధతిలో నడిపించుకుంటూ ఎవరి భయపడకుండా, ఎంత ఏమున్నా కానీ భయపడకుండా నేను ముందుకు వెళ్ళడం జరిగింది. 111 జియోలో కూడా మా ఫామ్ హౌస్ ఏదైతే ఉందో కంపౌండ్ వాల్ గురించి చాలా ఆయన్నే సోషల్ మీడియాలో విపప్ చేస్తున్నాడు. కానీ అది ఎప్పుడో కొన్నది, అప్పుడే వాళ్ళు కొన్నే ముందే ఆ కంపౌండ్ వాల్ ఉండే, అది నేను కట్టుకున్న కంపౌండ్ వాల్ కాదు. కానీ ఏదైతే చట్టం ప్రకారంగా జియో 111లో 10% రిక్రియేషన్ జోన్లో 10% కట్టుకోవాలి, నేను ఆ పరిధిలోనే నా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అంతేకాక ఎఫ్టీఎల్ నుంచి నేను అవి కూడా జియోలు తీసుకొచ్చాను. ఎఫ్టీఎల్లో కూడా ఈ హిమాయత్ సాగర్ లేకు మనకు 30 మీటర్స్ వరకు తర్వాతనే కట్టాలని చెప్పి చట్టం ఉంది ఇక్కడ, దాని ప్రకారంగానే చేసిన. కానీ ఆయన ఎవరో ఫామ్ హౌస్ అక్కడ అంటే సరిగా స్టడీ చేసే స్థాయిలో లేడు కేటీఆర్. నేను చాలాసార్లు కూడా చెప్పిన, అప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ 2019లో కారు సారు 16 అని చెప్పి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఏదో గొప్పగా చెప్పుకున్నాడు. కానీ మీకు అందరూ తెలుసు, ఆ సమయంలో వారు ఎట్లయితే కేవలం 9 సీట్లు గెలిచినారు, వారి సొంత చెల్ల ఓడిపోయింది. అయితే నేను అప్పుడు వారికి చెప్పిన, అరే నువ్వు ఒక ఫెయిల్డ్ వర్కింగ్ ప్రెసిడెంటు, నువ్వు లీడర్షిప్ సరిగా లేదు నీకు, నువ్వు ఎప్పుడు ఫెయిల్ అవుతావు అని చెప్పి ఆయనకు ఒక మెసేజ్ పంపించిన నేను అప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు. నీ సొంత చెల్లెను గెలిపించుకోలేకపోయినావు, ఏం లీడర్ అవుతావు అని చెప్పి నేను ఆ రోజులలో ఆయనకు చెప్పడం జరిగింది. నేను చెప్పిన విషయం 100% కరెక్ట్. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇప్పుడు ఆయన లీడర్షిప్ నడిపిస్తున్నాడు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా టీఆర్ఎస్ పార్టీకి 38% వచ్చింది. ఈయన వచ్చిన తర్వాత 14% పార్లమెంట్లో. ఇప్పుడు ఈయన ఇట్లనే అసలు స్టడీ చేయకుండా ఇష్టం వచ్చినట్టు పేపర్లో మాట్లాడుకుంటూ ఆయన యాక్చువల్లీ ఈ హైడ్రాలో ఏదైతే అవుతుందో ఇప్పుడు ఏదో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు. కానీ నిజంగానే ప్రజల స్పందన ఏముంది ఆయన చూస్తలేడు. ప్రజల స్పందన అందరు కూడా ఇదే అడుగుతున్నారు, అరే నువ్వు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి ఉంటివి, ఏం చేసినావు నువ్వు? నువ్వు నిజంగా ఈ యాక్షన్ ఏదైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో నువ్వు ఆ రోజులలో చేస్తే బాగుండేది. కానీ అప్పుడు ఫిలిం యాక్టర్స్తో కుమ్మెక్కి అందరితో బాగుండాలని అందరు తెలుసు విషయమే. ఎట్లా కేటీఆర్కి ఫిలిం యాక్టర్లతో ఎన్ని సత్సంబంధాలు ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు అప్పుడు ఆ సంబంధాలు ఉన్నాయని ఆయన అప్పుడు యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడేమో ఉట్టినే ప్రెస్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వారు మొన్న 3 days back V6 business solutions, మన వాల్మీకి ఏదో కార్పొరేషను కర్ణాటక నుంచి పైసలు వచ్చినాయి, ఇది V6 Vivek సంస్థ, ఈ పైసలు వచ్చినాయి అని చెప్పి ట్రోలింగ్ చేస్తున్నాడు. అన్ని చోట్ల కూడా న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. నేను అసలు లేను ఆ రోజు. నాకు అనిపించింది అరే సరే చెప్పనియండి, వాళ్ళు కూడా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారేమో, అవగాహన కల్పించుకున్నాక వారు మళ్ళీ సరిదిద్దుకుంటారు అనుకున్నా. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు కేటీఆర్ ఒక పెద్ద తుగ్లకు, కేసీఆర్ కన్నా పెద్ద తుగ్లకు. ఆయనకు అసలు V6 business solution అని ఏదైతే సంస్థకు 4.5 కోట్లు వచ్చిందో మీరు నెట్లో పోయి చూస్తే తెలిసిపోతుంది ఈ సంస్థ ఎక్కడ స్థాపించిండ్రు, ఈ సంస్థ యజమానులు ఎవరు, ఈ పైసలు ఎక్కడ పోయినాయి, అందరు తెలుస్తుంది. నేను నిన్న నెట్ మీద పోయినా, నేను నెట్ మీద పోయి చూస్తే క్లియర్గా ఉన్నది. ఈ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ V6 business solutions ఆషా రాణి అండ్ జిజ్ఞాస గుగ్లాని వీళ్ళిద్దరూ ఈ కంపెనీని స్థాపించారు. అది కూడా బెంగళూరులో. బెంగళూరులో ఎక్కడుందంటే హంపీనగర్ బెంగళూరు మెయిన్ రోడ్లో ఉన్నది. అంటే ఆయనకు ఇంత కూడా నిజంగానే ఈ V6 business solutions, ఈ V6 సంస్థకి ఏమైనా వాస్తవం ఉన్నదా లేదా అని కొద్దిగానే అవగాహన తెలుసుకోవాలి. కానీ అందరూ ఇష్టం వచ్చినట్టు అరే వివేక్ దొరికిండు ఏదో ఒకటి బురద జల్లాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు పేపర్లో రాసుకున్నాడు, ఇక్కడ రాపించుడు, అన్నీ ఏదైతే స్టోరీస్ వచ్చినాయో అన్నీ కూడా కేటీఆర్ ప్రోత్సాహంతోనే రావడం జరిగింది.